కొండవీడు ఉత్సవాల సందర్భంగా ఆదివారం పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు, పల్నాడు జిల్లా కలెక్టర్తో కలిసి కొండవీడులో పర్యటించారు. ముందుగా ఫ్లవర్ షో, శాండ్ ఆర్ట్ ప్రదర్శనలను మంత్రి తిలకించారు. అనంతరం చెరువులో బోటింగ్ నిర్వహించి పర్యాటకులతో మమేకమయ్యారు. అనంతరం నిర్వహించిన సభలో మంత్రి మాట్లాడుతూ కొండవీడు చారిత్రక వైభవాన్ని ప్రపంచానికి పరిచయం చేయడమే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. పర్యాటక అభివృద్ధి కోసం మౌలిక సదుపాయాలను మరింతగా మెరుగుపరుస్తామని, సందర్శకులను ఆకర్షించేలా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు మాట్లాడుతూ కొండవీడు ఫెస్ట్ ఉత్సవాలను విజయవంతం చేసిన అధికారులకు, నిర్వాహకులకు అభినందనలు తెలిపారు. కొండవీడు కోట ప్రాంగణం ఉత్సవ శోభతో కళకళలాడగా పర్యాటకులు, పాఠశాలల విద్యార్థులు, ఉపాధ్యాయులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
దేవరాయలు ఉంది. శ్రీకృష్ణదేవరాయల కాలంలోనే రెడ్డి రాజులు వేమారెడ్డి గారు ఇక్కడి నుంచి పరిపాలించడం కూడా జరిగింది. దానికి కావాల్సిన చరిత్ర మొత్తం ఉంది. ఆ ఆనవాళ్లు, ఆ శాసనాల్ని మళ్ళా తిరిగి ఆ హెరిటేజ్ ని కాపాడటమే ఈ కొండవీటి ఉత్సవాల యొక్క ప్రధాన ఉద్దేశం అని నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఘాట్ రోడ్డు చంద్రబాబు గారు ఒకటే చెప్పారు, దీన్ని ప్రపంచ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలి, చౌడవరం నుంచి 5 కిలోమీటర్ల టన్నల్తో దీనికి కనెక్షన్ ఇవ్వాలి, అమరావతి రాజధానిలో the best tourism, temple tourism గా డెవలప్ చేయాలని బహిరంగ సభలో వారు ప్రకటించడం కూడా జరిగింది.
అటువంటి నేపథ్యంలో ఇవాళ కొండవీడు లాంటి చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి ఈ ప్రాంతం, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన తర్వాత చూశాను, పుల్లారావు గారు చెప్పారు నాకు, రమారమి 12,800 ఎకరాలు ఉన్నటువంటి ఈ ప్రాంతం చూసింది మేము ఒక 10% కూడా లేదు. కానీ కొద్దిగా చూసేటప్పటికే అద్భుతంగా అనిపిస్తా ఉంది. అక్కడ మేము బోట్ రైడింగ్ చేస్తే ఆ చుట్టూ ఉన్నటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం. అదేవిధంగా కలెక్టర్ గారు స్పెషల్ గా హెలీ రైడ్ కూడా పెట్టించారు. హెలీ రైడ్ వల్ల ప్రత్యేకించి వచ్చేటువంటి లాభం ఏంటంటే, మనం నేల మించి చూస్తే పెద్దగా మనకి ఇక్కడ ఎలాంటి ప్రకృతి సౌందర్యం ఉందో అర్థం కాదు. అదే మనం హెలికాప్టర్ నుంచి పైనుంచి ఏరియల్ షాట్ గా చూస్తే మనం ఖచ్చితంగా కింద ఎలా ఉంది, కోట ఏ రకంగా నిర్మించబడింది, తటాకాలు ఏ రకంగా ఉన్నాయి, ఇవన్నీ కూడా మనకు అర్థమవుతాయి. అటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు, ట్రెక్కింగ్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా మన చరిత్రని, ఈ కొండవీటి చరిత్రకు సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని కూడా చిత్రపటాల రూపంలో ఏర్పాటు చేశారు. అదేవిధంగా సైకత శిల్పాలు, అంటే ఇసుకలో తయారు చేసినటువంటి శిల్పాలు, అవన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఫల ప్రదర్శన ఏర్పాటు చేశారు. వీటన్నిటిని చూస్తే నాకు అనిపించింది, ప్రతి సంవత్సరం ఖచ్చితంగా ఇలాంటి ఉత్సవాలు కొండవీడులో జరిగి తీరాలి అనేటువంటి వాటిని గట్టిగా నేను నమ్ముతా ఉన్నాను. దానికి సంబంధించి ఇప్పుడే మేము వెళ్ళిన తర్వాత మాకు జరిగేటువంటి సమీక్షా సమావేశంలో ముఖ్యమంత్రి గారితో రిక్వెస్ట్ చేసి క్యాలెండర్ లో ప్రతి సంవత్సరం కొండవీడు ఉత్సవాలు జరిగేలాగా పెడతామనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఇక్కడ ఇంత అద్భుతాలు ఉన్నప్పటికీ కూడా, ఇంత చక్కని ప్రదేశం అయినప్పటికీ కూడా దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఎందువలనంటే ఎక్కడైనా సరే మనం ఒక సర్క్యూట్ మోడల్ అనేటువంటి దాన్ని ఆలోచిస్తా ఉన్నాం. సర్క్యూట్ అంటే ఏంటంటే ఇక్కడ కొండవీడు వచ్చి చూసినటువంటి వాళ్ళు ఇక్కడి నుంచి వేరే ప్రాంతాలకి, అమరావతికి వెళ్ళటం, బుద్ధిస్ట్ సర్క్యూట్.